హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే ఒక మంచి cooking vlog తో మీ అందరి ముందుకి వచ్చేసానండి. మామూలుగా మనం పప్పు రసంలోకి సైడ్ డిష్గా అంటే bangaladhumpa fry కానీ వంకాయ కానీ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. కానీ ఈరోజు మాత్రం కొంచెం డిఫరెంట్గా వంకాయ అండ్ bangaladhumpa fry అండి. ఈ రెండిటి కాంబినేషన్లో ఫ్రై చేసుకుంటే అబ్బా అసలు ఎంత బాగుంటుందోనండి. మరి ఈ ఫ్రై కోసంగా నేనైతే ఒక పావు కేజీ బంగాళదుంపలు అండ్ అలాగే ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు తెల్ల వంకాయలైనా లేదా ఎర్ర వంకాయలైనా ఏవైనా పర్లేదండి. కానీ మనం తీసుకునే బంగాళదుంప వంకాయ మాత్రం ఈక్వల్గా ఉంటే బాగుంటుంది. మరి ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఇందులో బంగాళదుంపలకి తొక్క తీసేసి ఇలాగా మీడియం సైజు పీసెస్గా కట్ చేసి ఈ ఆయిల్లో వేసి ఈ బంగాళదుంపలను అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ బంగాళదుంపలు నేను ముందుగా అయితే బాయిల్ చేయలేదండి. పచ్చి బంగాళదుంపల్ని తొక్క తీసి ఇలాగ చిన్న పీసెస్గా కట్ చేసి ఫ్రై చేస్తున్నాను అంతేను. ఉడకపెట్టిన దానికంటే కూడా ఇలాగ ఆయిల్లో బంగాళదుంపలు ఫ్రై చేస్తే భలే టేస్టీగా ఉంటాయండి. అందులో ఈ వంకాయ బంగాళదుంపల వేపుడికి ఇలా ఫ్రై చేస్తే సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్. మనకి బంగాళదుంప ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక వన్ స్పూన్ ఆవాలు, ఒక వన్ స్పూన్ మినప్పప్పు వేసి ఇవి రెండు కొంచెం ఫ్రై అయ్యే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇంకా వేరే ఏ తిరగమాత దినుసులు వేయనవసరం లేదు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక బిగ్ సైజ్ ఆనియన్ అండి, ఇలాగ చిన్న పీసెస్ కింద కట్ చేసి ఒక బిగ్ సైజ్ ఆనియన్, ఒక రెండు కరివేపాకు రెమ్మల్ని కూడా వేసేసి ఇదంతా కూడా మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే లిటిల్ మోర్ సాల్ట్ వేయాలండి. సాల్ట్ అయితే మరి ఎక్కువ వేయొద్దు, లాస్ట్లో చూసి వేసుకుందాము. అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఈ ఆనియన్స్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఆనియన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు మాత్రమే వేపుకుంటే సరిపోతుందండి. లేకుంటే ఆనియన్స్ బాగా మాడిపోతాయన్నమాట. మరి ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బంగాళాదుంపల్ని ఇందులో వేసేసి ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుని, మరి ఈ బంగాళాదుంపలు అండ్ ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టాలంటే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ మూత పెట్టామంటే ఇదంతా కూడా బంగాళాదుంపలకి బాగా పట్టేస్తుందండి. ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనము ఈ వంకాయల్ని మీడియం సైజ్ పీసెస్ కింద కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి. వంకాయల్ని మీరు ముందుగా కట్ చేసి పెట్టుకునేలాగైతే ఉప్పు వాటర్లో వేసి పెట్టాలండి, లేకుంటే కలర్ మారిపోతుంది. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. వంకాయలకు కూడా ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేశామంటే వంకాయలు కూడా చాలా క్విక్గానే ఉడికిపోతాయండి. బంగాళాదుంప కంటే కూడా వంకాయ చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ కండి. మనం ఈ ఫైవ్ మినిట్స్ మూత తీసి కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకుంటే మాడిపోతాయి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందువల్ల కొంచెం లిటిల్ మోర్ సాల్ట్ వేసి మీ రుచికి సరిపడా కారం అండి, మీరు కారం ఎక్కువ కావాలా తక్కువ కావాలా చూసి కారం అయితే యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ జీరా పౌడర్ కూడా వేసి ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలనెత్తేయాలి. ఈ మసాలాలు మొత్తం కూడా బాగా కలిసిపోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు ఇదంతా కూడా బాగా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచాము అంటే ఈ మసాలాలు కూడా వంకాయకి బంగాళాదుంపకి బాగా పట్టేస్తాయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసేసి ఇదంతా బాగా కలిపేసుకుని స్టవ్ కింద ఆఫ్ చేసేయడమే. ఇంతేనండి, రెడీ అయిపోయింది బంగాళాదుంప vankaya fry అనమాట. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత యమ్మీగా ఉంటుందోనండి. పప్పు, రసం, సాంబారు ఇలాగా వేటి కిందైనా కూడా సైడ్ డిష్గా భలేగా ఉంటుందండి. నేనైతే సైడ్ డిష్గా కూడా కాదు, డైరెక్ట్గా స్పూన్ వేసుకుని తినేస్తాను అనమాట. అంత టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ యొక్క bangaladhumpa vankaya fry అయితే ట్రై చేసి చూడండి. మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ video మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.